Hi friends, welcome to my channel. Today special is palliChikki. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ పల్లీలు, ఒక గ్లాస్ చక్కెర. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్లో ఒక గ్లాస్ వేరుశనగపప్పు వేగించాలి. వేరుశనగపప్పు వేగాక పొట్టు తీసి మిక్సీ వేయాలి. మిక్సీ పలుకులు పలుకులుగా వేయాలి, మెత్తగా వేయకూడదు. మళ్ళీ ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ చక్కెర, వాటర్ యూజ్ చేయకూడదు, చక్కెర కరిగేదాకా కలుపుతూ ఉండాలి. అది కరిగే లోపల కొద్దిగా నెయ్యి తీసుకొని మనము చపాతీలాగా తట్టుకోవడానికి ఒక అరుగు మీద కానీ లేకపోతే ప్లేట్ రివర్స్ చేసుకొని నెయ్యి పూసుకోవాలి. అలాగే చపాతీ కర్రకు కూడా నెయ్యి పూసుకోవాలి. ఈ చక్కెర అంతా కరిగాక ఒక స్పూన్ నెయ్యి, దాని తర్వాత మనం మిక్సీ వేసుకున్న వేరుశనగ పప్పు పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇలా బాగా కలిశాక స్టవ్ ఆపేసి ఇందాక మనం నెయ్యి పూసుకున్న దగ్గర అదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన మీద కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దాని తర్వాత చపాతీ కర్రతో పల్చంగా తట్టుకోవాలి. తట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా కట్ చేసుకోవాలి, లేకపోతే షేప్ రాదు, త్వరగా ఆరిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. palliChikki ready.
Hi friends, ఈరోజు మా అమ్మమ్మ చిక్కీలు చేసింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా. సూపర్ ఉంది గాయ్స్, మీరు కూడా చేసుకోండి. Bye.
Please like, share and subscribe my channel.